ఊరు కాదిది నా కుటుంబం అంటున్న ద్రౌపతి ముర్ము. సొంతూరిలో రాష్ట్రపతి ఉద్వేగం. ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. చిన్ననాటి గురువులకు వందనం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉద్వేగభరితమయ్యారు. తన పుట్టిన ఒడిశా రాష్ట్రం మయూర్భంజ్ జిల్లా ఉపర్బేడా గ్రామానికి శుక్రవారం ఆమె సందర్శించి అక్కడ గిరిజన మహిళలతో కలిసి డ్యాన్స్ చేశారు. ఉపర్బేడా గ్రామాన్ని కేవలం ఒక ప్రదేశంగా తానెన్నడూ భావించలేదని, అదొక కుటుంబమని తన మూలాలను గుర్తు చేసుకుంటూ ఉద్వేగంతో అన్నారు. బమన్ఘటి సబ్ డివిజన్లోని ఉపర్బేడాలోని సంతాలీ కుటుంబంలో ముర్ము పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ ఇరవైన జన్మించారు. రెండు వేల ఇరవై రెండు జూలై భారత ప్రథమ పౌరురాలు రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించాక ఈ గ్రామానికి రావడం ఇదే మొదటిసారి. గ్రామానికి చేరుకున్న వెంటనే ఆమె తను చదువుకున్న ఉపర్బేడా అప్పర్ ప్రైమరీ స్కూలుకు వెళ్లారు. రాష్ట్రపతి రాకను పురస్కరించుకొని ఆ పాఠశాలలోని యావత్ గ్రామాన్ని అందంగా మార్చారు గ్రామస్తులు. స్కూల్ టీచర్లు, విద్యార్థులు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. తన పుట్టిన ఇంటికి వెళ్లే దారిలో సంతాలీ మహిళలు ఆమెకు గిరిజన సాంప్రదాయ వస్త్రధారణతో జానపద నృత్యం చేస్తూ, పాటలు పాడుతూ సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ముర్ము కూడా వారితో కాళ్లు కదిపారు. గ్రామ దేవతకు పూజలు చేశారు. స్కూల్లో జరిగిన కార్యక్రమంలో ముర్ము విద్యార్థులతో ముచ్చటించారు. నాకిప్పుడు అరవై ఆరు ఏళ్లు అయినా మా స్కూల్లో చిన్న విద్యార్థినినే అనుకుంటున్నా. అప్పట్లో మట్టి గోడలుండేవి. మా ఏడో తరగతిలో ఉండగా స్కాలర్షిప్ పరీక్ష కోసం మదన్మోహన్ సార్ వాళ్లింటికి తీసుకెళ్లారు. తన సొంత పిల్లలతో పాటు నన్ను కూడా పరీక్షలకు ప్రిపేర్ చేశారు. ఈ గ్రామం, ఈ స్కూలు నాకు అందించిన అభిమానం మరువలేనిది అంటూ ఉప్పొంగిపోయారు. తోటి వాళ్లు, ఉపాధ్యాయులు కూడా బయటి వ్యక్తిగా కాక తమ సొంత కుటుంబ సభ్యురాలిగా చూసుకునేవారన్నారు. ఆ రోజుల్లో లాంతరు వెలుగులో చదువుకునేదాన్ని. ఆ లాంతరు గ్లాస్ పగిలిపోయి ఉండేది. చదువుకోవడానికి ఇబ్బందయ్యేది. సిరా పెన్నుతో రాయడం కష్టంగా ఉండేది. ఇంకుతో బట్టలు పాడయ్యేవి అని గుర్తు చేసుకున్నారు. తనకు విద్య నేర్పిన గురువులను రాష్ట్రపతి ఘనంగా సన్మానించారు. School headmaster Bisheshwar Mahanta, class teacher Basudev Behare నాలుగు, ఐదు తరగతుల్లో ఉండగా క్లాస్ టీచర్ బసంత కుమార్ గిరిలను సన్మానించారు. ఉపర్బేడా అప్పర్ ప్రైమరీ స్కూల్లోని సుమారు రెండు వందల మందికి స్కూల్ బ్యాగులు, చాక్లెట్లు, టిఫిన్ బాక్సులు అందజేశారు. కష్టపడి చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని వారిని కోరారు.